జయ శ్రీరామ్. అసలు స్నానం ఎలా చేయాలి, స్నానాలు ఎన్ని రకాలో ఇప్పుడు చూద్దాం. స్నానం అంటే హడావుడిగా 4 చెంబులు పోసుకుని వచ్చేయడం కాదు. కొంతమంది శరీరం తడవకుండా స్నానం అయిందనిపిస్తారు. స్నానం విధి అలా చేయకూడదు. అన్ని స్నానాల కన్నా సముద్ర స్నానం శ్రేష్టం. కారణం, ఉప్పు నీటిలో స్నానం ద్వారా శరీరంలోని అనేక మలినాలు పోతాయి. తర్వాతది నదీ స్నానం. ఉదయాన్నే నదీ స్నానం చేస్తే అనేక చర్మరోగాలు దూరం అవుతాయి. నదీ జలాలు కొండల్లోనూ కోనల్లోనూ చెట్టు పుట్టలను తాకుతూ ప్రవహిస్తాయి. అలా ప్రవహించడం ద్వారా ఎన్నో వనమూలికల రసం నదీ జలాల్లో కలుస్తుంది. దానివల్ల నదీ స్నానం ఎంతో ఉత్తమమైనది, ఆరోగ్యవంతమైనదిగా అవుతుంది. మిగిలినది ఇంటి స్నానము. అతి వేడి నీటితో కానీ అతి చల్లటి నీటితో కానీ స్నానం చేయరాదు. గోరువెచ్చటి నీళ్లతో స్నానం చేస్తే శరీరానికి, శరీరం లోపల అవయవాలకి ఎంతో సేద కలుగుతుంది. అనారోగ్యం ఉన్నవారు, చిన్నపిల్లలు తగు రీతిలో వేడి లేదా చన్నీటితో స్నానం చేయాలి. స్నానము ఒక పని కాదు, ఒక భోగము. సంతృప్తిగా అనుభవించాలి. జయ శ్రీరామ్.